పశ్చిమ బెంగాల్లోని బిర్భూమ్ జిల్లాలోని రాంపూర్కు సమీప గ్రామమైన తారాపూర్లోని తారాపీఠ్ ఆలయం ఉన్నది. దశమహావిద్యలలో రెండవ దేవత అయిన తారామాతను ఇక్కడ పూజిస్తారు. భక్తులను తరింపజేసే దేవత కాబట్టి ఈమెను తారామాతగా కొలుస్తారు. కొన్ని దశాబ్దాలుగా ఈ ఆలయం ఎంతో మంది యాత్రికులను ఆకర్షిస్తుంది. కోరిన కోరికలు తీరాలన్నా, క్షుద్రశక్తులు పొందాలన్నా తంత్రాభ్యాసకులు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తారు. చాలా కాలం క్రితం ఏడుగురు పవిత్ర ఋషులతో ఒకరైన వశిష్ఠ మహాముని భూమిపై మానవ దేహంతో నడియాడినప్పుడు కొన్ని ప్రయోజనాల కోసం తారాదేవతను ఆరాధించాడు. చాలా కాలం కఠోరమైన సాధన చేసి కూడా ఆయన ఆమె దర్శనం పొందలేకపోయాడు. అయితే రాంపూర్ హాట్లోని ఒక స్థలాన్ని సందర్శించి దహన సంస్కార మైదానంలో ధ్యానం చేయమని ఆయనకు ఒక దైవికమైన స్వరం సూచించింది. ఆ ప్రకారం వశిష్ఠ మహాముని ఆచరించిన దేవత దృష్టిని ఆకర్షించాడు. ఆ ముని దేవతను శివుని దైవిక రూపాన్ని చూపించమని కోరాడు. ఆ దృష్టిని అందించిన తర్వాత దేవత అక్కడే విగ్రహ రూపంలోకి మారిపోయింది. వశిష్ఠ మహాముని కోరిక నెరవేరిన కారణంగా ఆ ప్రదేశాన్ని సిద్ధపీఠంగా, అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే తల్లిగా భక్తులు నమ్ముతారు. భక్తుల యొక్క పాపాలను తొలగించడానికి, వారి కోరికలు నెరవేర్చడానికి తారాదేవత ప్రసిద్ధి చెందింది. తారాపీఠ్ ఆలయంలో దేవత రూపం ప్రతి ఒక్కరికి విస్మయం కలిగిస్తుంది. ఇక్కడ సతీదేవి కనుగుడ్డు పడిందని చెప్తారు. బెంగాలీలో కనుగుడ్డును తారా అని పిలుస్తారు. అందుల్లే మొదట చందీపూర్ అని పేరు ఉన్న ఈ ఊరి పేరు తారాపీఠ్ అని మారిపోయింది. ఈ దేవాలయంలో కాళిక రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ దేవతను శాంతపరచడానికి ప్రతిరోజు ఉదయం జంతుబలి జరుగుతుంది. తారాపీఠ్ శక్తిపీఠము. ఇక్కడ అమ్మవారికి కాళీమాత, భద్రకాళి, ఉగ్రకాళి అని పిలుస్తారు. ఈ దేవాలయానికి నాలుగు ప్రధాన ద్వారాలు ఉంటాయి. నల్లటి గ్రానైట్ రాయితో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. కపాలమాలను హాల హారంగా ధరించి ఉంటుంది. ఎంతో గంభీరంగా చీర, వెండి కిరీటం ధరించి, నాలుకను బయటపెట్టి, ఎర్రని సింధూరం ధరించి తారామాత దర్శనమిస్తుంది. అమ్మవారి దీవెనలకు చిహ్నంగా పూజలు భక్తులకు నుదుటపై సింధూరాన్ని పెడతారు. అరటి పండ్లు, కొబ్బరి, తీపి పదార్థాలు, మద్యం కూడా అమ్మవారికి భక్తులు నివేదిస్తుంటారు. ఆలయ పరిసరాల్లో మేకలను బలి ఇవ్వడం ప్రతిరోజు జరుగుతుంది. ఈ రక్తాన్ని అమ్మవారికి నివేదించి భక్తులు తమ కోరికలను కోరుకుంటారు. ఇక్కడ అమ్మవారు శివుడు ఎద ఎదపై కాలు ఉంచుకొని నిలబడి ఉంటుంది. అయితే భక్తులు కేవలం అమ్మవారి మొహం మాత్రమే చూడడానికి వీలవుతుంది. పాత దేవాలయం పూర్తిగా ధ్వంసమైపోయింది. హిందూ హిందువులకు అత్యంత పవిత్రమైన ఈ దేవాలయాన్ని అఘోరాలు, నాగసాధువులు ఎక్కువగా దర్శిస్తుంటారు సందర్శిస్తుంటారు. అందువల్ల ఈ దేవాలయాన్ని అఘోర దేవాలయం అని కూడా అంటారు. ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్న దేవాలయం క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఐదులో జగన్నాథ జగన్నాథరే నిర్మింపచేశారు. ముఖద్వారంలో దుర్గాదేవి రూపాలు చక్కగా ఎడమవైపు ఉన్న ద్వారాల్లో కురుక్షేత్ర సంగ్రామం చిత్రీకరించారు. అదే కుడివైపు ఉన్న ద్వారంపై రామాయణ రామాయణ కావ్యాన్ని అందంగా కూడా చిత్రీకరించారు. ఇక్కడ అమ్మవారి కనుగుడ్లు పడడం వల్ల ఈ దేవాలయం మిగిలిన మిగిలిన శక్తిపీఠాలతో పోలిస్తే ఈ శక్తిపీఠానికి శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. అందువల్లే అఘోరాలు ఎక్కువగా ఈ దేవాలయానికి వస్తుంటారు. తాంత్రిక విద్యలను నేర్చుకుంటారు నేర్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో అఘోరాలు రావడం ఎక్కువగా ఉంటుంది. ఆ రోజుల్లో అమ్మవారికి శక్తి రెట్టింపు అవుతుందని నమ్ముతారు. ఆ రోజున అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే తీరుతాయని స్థానికుల నమ్మకము. అందువల్ల ఇక్కడకు అనేక మంది భక్తులు వస్తుంటారు. అత్యంత రౌద్రమైన శక్తివంతమైన దేవతల్లో తారామాత ఒకరు. ఈ దేవత సాక్షాత్ స్వయంభుగా ఉద్భవించిన ప్రదేశము ప్రదేశము పశ్చిమ బెంగాల్లో ఉన్నది. ఈ దేవత ఆలయానికి సమీపంలో ఉన్న దహన మైదానంలో ఒక అంతుచిక్కని రహస్య ప్రదేశంగా చెప్తారు. ఈ ప్రదేశం ఒక అడవితో చుట్టుముట్టి దాన్ని గుండా నది కూడా ప్రవహిస్తుంది. ఈ దహన మైదానంలో బూడిదపై తాంత్రిక కర్మలను చేయడం చాలా సహజమైన విషయము. ఇక్కడ తారాదేవి తిరుగుతూ బలి అర్చించి అర్చించిన జంతువులు తాజా రక్తాన్ని తాగుతుందని నమ్ముతారు. చాలామంది సాధువులు ఈ దహన మైదానంతో గుడిసెలను ఏర్పాటు చేసుకుని వాటిని మానవులు జంతువుల పుర్రెలతో అలంకరిస్తారు. కన్య అయిన మహిళలు ఈ ప్రదేశాన్ని సందర్శించకూడదని చెప్తారు. ఎలా చేరుకోవాలంటే భక్తులు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన ముందు పూజలు చేసి తర్వాత కూడా ఆలయ పక్కనే ఉన్న పవిత్ర నది పవిత్ర కోనేరులో స్నానం చేస్తారు. కోనేరులో జలాలు వైద్యం చేసే శక్తి కలిగి ఉన్నాయని మరియు చనిపోయిన వారికి జీవి జీవితాన్ని కూడా పునరుద్ధరిస్తాయని చెప్తారు. ఈ ఆలయంలో మేకల రక్త బలి నిత్య ఆచారము. ఇక మేక బలి ఇచ్చే భక్తులు దేవుడు ఆశీస్సులు కోరుకుంటారు. బలికి ముందు ఆలయ సమీపంలోని కోనేరులో మేకలకు స్నానం చేయిస్తారు. వారు దేవతలకు పూజలు చేసే ముందు ఆ కోనేరులో స్నానం చేయడం ద్వారా తమకు తాము శుద్ధి చేసుకుంటారు. ఆ తర్వాత మేకను ఒక కొయ్య కట్టి నిర్ణీత స్తంభాన్ని ఇసుక గుంటలో ఉంచి మేక మెడను ప్రత్యేక కత్తితో ఒక దెబ్బతో కసాయి కసాయిగా చేస్తారు. మేక రక్తాన్ని కొద్ది మొత్తంలో ఒక పాత్రలో సేకరించి ఆలయంలోని దేవుడికి సమర్పిస్తారు. భక్తులు దేవతల పట్ల భక్తికి గుర్తుగా గొయ్యి నుండి కొంచెం రక్తంతో తమ నుదుటిపై పూసుకుంటారు. తారాపీఠ్ ఆలయానికి చేరుకోవడానికి కలకత్తా నుంచి నేరుగా వెళ్ళవచ్చు. ప్రయాణికులు రాంపూర్ హాట్లో ది రైలు దిగాల్సి ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి కొన్ని కిలోమీటర్ దూరంలో తారాపూర్ గ్రామంలో ఈ దేవాలయం ఉంది. యాత్రికులు, సందర్శకుల సౌకర్యార్థం రాంపూర్ హాట్లో కొన్ని బ కొన్ని బడ్జెట్ హోటల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. రాంపూర్ హాట్ నుంచి తారాపూ తారాపీఠ్కు ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఎనిమిది కిలోమీటర్ల దూరం. స్థానిక రవాణా సంస్థ ద్వారా భక్తులు ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ అమావాస్య పౌర్ణమి రోజులో అమ్మవారికి శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే అఘోరాలు తారాపీఠ ఆలయాన్ని ఎక్కువగా సందర్శిస్తూ ఉంటారు.